Hi there. ఎప్పుడైనా ఒక వ్యక్తి మరొక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఇలాంటి మాటలు వింటుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఉద్దేశపూర్వకంగానే ఆ వ్యక్తి నాతో మాట్లాడట్లేదు, ఉద్దేశపూర్వకంగానే అతను ఏది నేర్చుకోవట్లేదు, ఉద్దేశపూర్వకంగానే అతను అన్నీ చేస్తున్నాడు, ఉద్దేశపూర్వకంగానే వారు నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తున్నారు, ఉద్దేశపూర్వకంగా లేదా కావాలనే చేస్తున్నారు అని చెప్పేటువంటి తెలుగు సెంటెన్సెస్ను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, ఎక్స్ప్రెస్ చేయాలి. వీటికి ఉపయోగించే చిన్న వర్డ్ ఏంటి అని అంటే ఇంటెన్షనల్లీ are deliberately. A word ఉపయోగించినా ఒకటే, ఏదో ఒకటి మాత్రమే యూజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, అతను కావాలనే చేయటం లేదు. Intentionally or deliberately he is not doing anything. అతను కావాలనే నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. Intentionally or deliberately he avoids, singular కదా, ఎస్ పెట్టాలి. He avoids me, right? వారు ఉద్దేశపూర్వకంగా లేదా కావాలనే చదవటం లేదు. They are not studying intentionally or deliberately, right? వారు ఉద్దేశపూర్వకంగానే లేదా కావాలనే మాట్లాడట్లేదు. They are not talking with somebody intentionally or deliberately. ఈ ఇంటెన్షనల్లీ are deliberately అనే ఈ పదాలను మనము సెంటెన్స్ ముందైనా మాట్లాడవచ్చు, సెంటెన్స్ చివరిలోనైనా మాట్లాడవచ్చు, ఎలా అయినా మాట్లాడవచ్చు, రైట్? సో ఇలాంటి కంటెంట్ మీకు ఫ్రీక్వెంట్లీగా రావాలంటే just do subscribe our channel for more and thank you for watching us.